Hi friends, welcome to Rishi creations. Friends, మరి సంకలాపురం గ్రామంలో ఈరోజు ఆరు ఆరు పళ్ళ విభాగం బండలాగుడు పోటీలు నిర్వహించడం జరుగుతుంది. మరి ఆరు పళ్ళ విభాగానికి మరి డ్రా కూడా తీస్తున్నారు.
ఒకటోటి వస్తున్నా, పేరు తెచ్చి ఒకటోటి వస్తాడు. కేబుల్స్ శశాంక్ శ్రేయ మొదటి పేరు రాయించిన వ్యక్తి.
కమాండ్ చెప్పు మళ్ళా ముందరనే.
రియల్ కేబుల్స్ శశాంక్ శ్రేయ గారు.
కంబైండ్ జీసస్ హాస్పిటల్ చిన్నరత్నం మనవీర్ తండ్రపాడు ఒక చీటిది.
కంబైండ్ అంటే చూడండి, కంబైండ్ ఇది
నాలుగు నాలుగో నెంబరు మొదటి నెంబరు పేరు రాసిన వ్యక్తికి. నెక్స్ట్ జీసస్ ఆశీస్సులతో చిన్నరత్నము బండవిన్ తాండ్రపాడు కంబైండ్ వెంకటగిరి శశాంకు శ్రేయ.
అవి ఎద్దులు అవి రాపించారా?
అది కూడా కంబైండ్
అనా
కంబైండ్ అంటే చూడండి.
కంబైండ్ వాళ్ళు ఎంత?
ఐదు ఐదు.
యశ్వంత్ కుమార్ పెద్దినాయుడు వనపర్తి జిల్లా కంబైండ్ పెద్దింటి నరేష్ ఉత్తలూరు.
రెండు పెద్ద దావడోళ్ళకి రెండు.
విద్యమ్మ గారి వెంకట కృష్ణయ్య సర్పంచ్ పిన్నాపురం పాణ్యం మండలం పాణ్యం మండలం పిన్నాపురాన్ని.
పిన్నాపురం వాళ్ళు ఎంత? ఎనిమిది. పిన్నాపురం
లాస్ట్ దేవుడి సీటు ఒకటే వచ్చింది.
ఏం లేదు, అవసరం లేదు.
బీవీకేఆర్ బుల్స్ ఉమా గోవర్ధన్ రెడ్డి పిల్లలాపురం.
పిల్లలాపురం వాళ్ళు, పిల్లలాపురము,
ఉమా గోవర్ధన్ రెడ్డి
పిల్లలాపురం వాళ్ళు.
వాళ్ళు బయలుదేరు
పిల్లలాపురం వాళ్ళు ఎవరు లేరా?
మీరే మీరే తీయండి, మీరే తీయండి, మీరే తీయండి.
ఇద్దరు గ్రామస్తులు తీయొచ్చు.
లేదులే,
వాళ్ళు తీయకపోతే మీకు అథారిటీ ఉంది.
తీయచ్చులే.
ఏం కాదు, నువ్వైనా తీయొచ్చు. కమిటీ వాళ్ళకి అధికారం ఉంది. వాళ్ళు ఎప్పుడో ఉండి యాడో ఉంటే మూడో నెంబర్ అయిపోయింది.
మూడు బిల్లలాపురం వాళ్ళకి మూడు.
ఫోన్ చేసి చెప్పండి వాళ్ళకి, చెప్తారు చెప్తారు.
సరే కామ్ మూడో నెంబర్ భూమిరెడ్డి జగన్మోహన్ రెడ్డి సున్నపురాళ్లపల్లె జమ్మలమడుగు మండలం వైఎస్ఆర్ జిల్లా. భూమిరెడ్డి జగన్మోహన్ రెడ్డి
జగన్మోహన్ రెడ్డి
అది ఎవరు అందుకే అర్థం లేదు. పది మంది
పేరు చెప్పన్నా? వైఎస్ఆర్ పేరు పేరు ఆనంద్.
అందరు తీస్తున్నావా? ఓకేనా?
వైఎస్ఆర్ కడప జిల్లా సున్నపురాలపల్లి వాళ్ళది.
వీరబ్రహ్మేంద్ర స్వామి ఆశీస్సులతో భూమిరెడ్డి జగన్మోహన్ రెడ్డి సున్నపురాళ్లపల్లె జమ్మలమడుగు వైఎస్ఆర్ జిల్లా.
తొమ్మిది.
తొమ్మిది.
తొమ్మిదో నెంబర్. ఓకే,
తొమ్మిది ఆరు తేడా పెట్టారా?
సున్నపురాలపల్లి వాళ్ళది తొమ్మిదవ నెంబర్ వచ్చింది.
ఆయన రాసినాయనే చెప్తాను, అయిపోయాది.
ఓకే,
ఒకటి
నెక్స్ట్ ఉన్నారు చూడు, ఆ మధ్య చెప్పేసి తొమ్మిది.
నెక్స్ట్ అందరు ఉన్నారులే.
బజారు నాగమద్ది కొచ్చెరు ఇది ఇది నువ్వేది నువ్వేది ఎవరెవరు మూరలు ఇది
బజార్ నాగమంది గారు.
ఓటు పోయిందా?
ఒకరు మార్చి తీరి
అన్న ఇటు మళ్ళీ అన్న సరే అవునా, ఇక్కడ మళ్ళీ ఆరో నెంబరు.
ఆరో నంబర్ అన్న. చీర తీసుకో.
ఓకే,
వచ్చినారా వాళ్ళు? వచ్చిరా?
అడ్డే ఉంది నాకు.
రాయవరం రామచంద్రారెడ్డి.
తొమ్మిది సీట్లు.
తొమ్మిదో సీట్ ఇక్కడ.
తొమ్మిది.
రాయవరం రామచంద్రారెడ్డి గారు ఇక్కడ మళ్ళీ తీయనా? అక్కడనే మళ్ళీ ఈరోజు ఏనా వరుసగా ఒకటి పది.
మూడు పద్యాల వరుస
ఒకటా?
మూడు వందలు మూడు
రాయవరం రామచంద్రారెడ్డి గారికి ఫస్ట్ నెంబరు.
కలగొట్ల కృష్ణ మండలం.
కల్లుగొట్ల కృష్ణ గారికి కల్లుగొట్ల కృష్ణ వాళ్ళది ఏడు.
తిరుపతయ్య ఆరేపల్లి వనపర్తి జిల్లా.
తిరుపతయ్య
వీటిని కూడా ఎవరికి ఏమి ఇబ్బంది లేకుండా చేసినారు మీరు తీసిన కానీ.
ఒకటి రెండు పోయినాయి కాబట్టి.
నమస్తే సార్, బాగున్నారా?
ఫుల్ బిజీ ఉన్నట్టుంది బా.
పది
అది
పది. ఆరేపల్లి తిరుపతయ్య గారికి పదవ నెంబర్ వచ్చింది.
దేవస్థానాన్ని మీరే ఓపెన్ చేయండి.
నెక్స్ట్ వచ్చేసి దేవస్థానం
క్లారిటీ.
మిగిలేది అది ఉంటుంది. ఏడు మిగిలేదు నాలుగులే ఐదు పదకొండు
పదకొండు.
పదకొండు సీట్లు
దేవస్థానం చిట్టి పదకొండవ నెంబర్.
దాచుకో.
అది దాని దేవుని సీటు వాల్యూ.
ఓకేనా?
మేము అనుకునేది.